నెల్లూరు జిల్లా సంగంలో దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి సతీమణి మేకపాటి కీర్తిరెడ్డి మూడో రోజు ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. ఈ సందర్భంగా ఆమెకు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు హారతులు పట్టి ఘన స్వాగతం పలికారు. స్థానిక checkpost, SC colony, BC colony, ST కాలనీలో ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేస్తూ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటిని, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిలను గెలిపించాలని కోరారు. మేకపాటి కీర్తిరెడ్డిని ప్రజలు నవ్వుతూ ఆప్యాయంగా పలకరించారు. ఈ సందర్భంగా ఆమె అందరినీ పలకరిస్తూ ప్రచారాన్ని ముందుకు సాగించారు. సీఎం జగన్మోహన్ రెడ్డిని మరలా ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ రావుల లక్ష్మి, వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి, రావుల ప్రసాద్ గౌడ్, ఆదూరు జయశంకర్, శివాలయం చైర్మన్ రవీంద్రబాబు, దుగ్గి అనిల్ కుమార్, వైసీపీ యువజన విభాగం అధ్యక్షులు జనార్దన్ రెడ్డి, పోలిశెట్టి ఆంజనేయులు, రామారావు, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
జగనన్న కులం, మతం, ప్రాంతం, పార్టీ భేదం లేకుండా ప్రతి ఒక్కరికి ఏదో ఒక సహాయం మాత్రం చేశారు. మేము ఇవాళ సంఘంలో గడప గడప తిరుగుతున్నప్పుడు మేము చెప్పైపోయే లోపల ప్రతి ఒక్కరూ, అమ్మ మేము మా ఓటు మీకే, జగనన్న మాకు ఎంత సహాయం చేశారో మీకు తెలియదు అని చెప్తా వస్తా ఉన్నారు. ఇది ఏంటంటే చాలా సంతోషంగా ఉంది. ఇది చూస్తుంటే జగనన్న తప్పకుండా ఈసారి పార్టీ మాత్రం జగనన్నది వస్తుంది. ఫస్ట్ ఫైల్ ఏం సంతకం పెడతారంటే వాలంటీర్ది పెడతానన్నారు, which I think is very beneficial. ప్రతి ఇంటికి పోయినప్పుడు అమ్మ ఈసారి ఏమైంది, వాలంటీర్స్ని ఎందుకు తీసేశారు అని అడుగుతూ ఉన్నారు. దానికి మా దగ్గర జవాబు లేదు. అది ఆపోజిషన్ పార్టీని అడగాలమ్మా, మీరెందుకు కంప్లైంట్ చేసినారు, వాలంటీర్ సిస్టమ్ ఎందుకు ఆపినారు, అది వాళ్ళని అడగాలి, మమ్మల్ని కాదు. కానీ తప్పకుండా జగనన్న వచ్చినప్పుడు ఆ వాలంటీర్ సిస్టమ్ మాత్రము will restart it at the earliest అని చెప్పినాము. తప్పకుండా మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి, విజయసాయి గారికి ఫ్యాన్ గుర్తుకే మీరు ఓటేయాలి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.